నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ Chandramouli Yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఒక మనిషికి ఒక రోజు ప్రారంభం అవుతుంది అంటే ఎన్నో సమస్యల్ని ఆ రోజు మొత్తంలో ఏదో ఒక సమస్యని ఫేస్ చేస్తూ ఉంటారు. అన్ని సమస్యల కన్నా ముఖ్యమైనది అప్పుల బాధలు. అప్పు చేస్తే కానీ డబ్బులు రావు, డబ్బు వస్తే కానీ సమస్యలు తీరవు. సో సమస్య తీరాలి అంటే డబ్బు ఖచ్చితంగా అవసరం. సో అలాంటి అప్పుల బాధలు తీరాలి అంటే న్యూమరాలజీ ప్రకారం ఏదైనా రెమెడీ ఉంటుందా సార్ వీళ్ళకి?
ఉంటుందమ్మా. కొన్ని నెలలు ఉంటాయి, డబ్బు బాగా వచ్చే నెలలు ఉంటాయి. ఆ టైంలో కొంచెం సేవ్ చేసి పెట్టుకొని ఏదైతే బాగా రావో డబ్బులు నెల ఆ నెలలో కొంచెం సేవ్ చేసుకుంటే సరిపోతుంది. అది చెప్తాను. ఇది ప్రతి సంవత్సరం ఏ సంవత్సరంలోనైనా చాలా బాగుంటుంది. ఈ నెలల్లో కొంచెం కేర్ఫుల్గా లేకుండా కూడా జోవియల్గా ఖర్చు పెట్టుకోవచ్చు. కొన్నిట్లలో లాస్ట్ టైం మనం ఒక వీడియో చేసాం, బాగా బాధించే నెలలు ఉంటాయి, అప్పుల నెలలు చేసాము.
అవును, అప్పుల నెలలు అని.
అది కొంచెం చూసుకొని దానికి దీనికి బేరీజ్ వేసుకొని కరెక్ట్గా చేసుకుంటే బాగుంటుంది. ఇవంతా క్లియర్గా చెప్తాను. దానికన్నా ముందుగా ఓం శ్రీ దత్తాత్రేయ స్వామిని నమః. మీ అందరికి కూడా దత్తాత్రేయ స్వామి కృప కలగాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అన్ని విధాలుగా మనము సంతోషంగా అనేది ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఉండాలి. ఇండియన్ భారతీయుడు అనే ప్రతి ఒక్కరు కూడా బాగుండాలనేది నా ఉద్దేశం. మీరు ఎలా ఉన్నారో మీరు చూసుకొని, బాగా లేకపోతే కనుక మీ కర్మలు తొలగించుకోవాలి అంటే కొన్ని ఉన్నాయి కాబట్టి ఇవన్నీ రెమెడీసు మనకు లైఫ్లో మంచి మొబైల్ నంబర్, మంచి మ్యారేజ్ డేటు, ఇవన్నీ కూడా మనకు కర్మలకు తగ్గట్లు వస్తాయి. అవి ఏవైతే మొబైల్ నెంబర్స్ కానీ, ఏవైతే మన వెహికల్ నెంబర్ కానీ, ఆ కర్మలకు తగ్గట్టు వచ్చిన వాటిని మార్చుకునే పద్ధతి మనకు తెలుసుకున్నాం కాబట్టి ఒక సైంటిఫిక్ పద్ధతిలో మార్చుకొని తెలుసుకుంటున్నాం. మనం తెలుసుకొని ముందుకు వెళ్తున్నప్పుడు అది పాటించుకొని దాన్ని చేంజెస్ చేసుకుంటే మన లైఫ్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక గోతులు ఉన్నాయి ఇక్కడ, బాబు ఇక్కడ గోతులు ఉన్నాయని ఒక బోర్డు పెడితే ఆ గోతుల దగ్గరికి మనం వెళ్ళంగా రైట్కే స్ట్రైట్కో లెఫ్ట్కో సైడ్కి వెళ్ళిపోతాం.
సైడ్ నుంచి వెళ్ళిపోతాం.
అట్లాగనే నీ లైఫ్లో ఒక 4 అనేది నిన్ను ఇబ్బంది పెడుతుంది, ఒక 7 నిన్ను ఇబ్బంది పెడుతుంది, ఒక 8 నిన్ను ఇబ్బంది పెడుతుంది అన్నప్పుడు, అంటే మ్యారేజ్ డేట్ విషయంలో 4 ఒకటో అరనో ఉంటే ఇబ్బంది పెట్టదు మన లైఫ్కి, కానీ ఇది చేస్తుంది. అట్లాగే ఇప్పుడు మన లైఫ్కి ఇవన్నీ ఇబ్బంది పెడుతున్నప్పుడు అలాగే ఒక లైఫ్లో సక్సెస్ రావాలి, కొన్ని నెలలు ఉన్నాయి. ఆ నెలల్లో ఒకటి జనవరి నెల ఉంది.
అప్పుల బాధలు తీరిపోయే నెలలు అంటారా?
తీర్చేది అంటే ఈ నెలలో బాగా గెయిన్ చేసుకోవచ్చు. నువ్వు ఏ పని చేస్తున్నా సరే
ఆహా! అసలు అప్పులే అవ్వవు.
అప్పులు అవ్వకపోవచ్చు, ఎక్కువ శాతం కావు.
హ్మ్. హ్మ్.
అంటే బాగా మనీ గెయిన్ అవుతుంది, ఖర్చు కూడా. అప్పుడు సంక్రాంతి ఉంటుంది కదా, ఖర్చు కూడా అవుతాయి, బాగా గెయిన్ అవుతుంది మనీ.
హ్మ్. ఓకే.
ఇబ్బందులు డిస్టర్బెన్సెస్ అనేది దాదాపు తక్కువ ఉంటాయి, ఇబ్బంది ఉండదు.
హ్మ్. హ్మ్.
తర్వాత సెకండ్ మంత్ ఉంటుంది ఫిబ్రవరి. ఆ మంత్లో ఎవరికైనా కానీ షూరిటీలు, గ్యారంటీలు, వారంటీలు ఇవ్వాల్సి వస్తుంది. ఇవ్వకండి, అడుగుతారు, ఇవ్వకండి, దయచేసి ఇవ్వకండి.
హ్మ్.
ఒక 1000, 2000, 10,000 బాబు కావాలంటే ఇస్తాను, నీకు షూరిటీ నేను ఇవ్వను అనేది చూసుకోండి. ఎందుకంటే ఆ మంత్లో షూరిటీలు, గ్యారంటీలు, వారంటీలు ఇచ్చాము అంటే మనకు స్వాహ అయిపోతుంది. అంటే మనము వాటిని చెల్లించాల్సి వస్తుంది.
హుహు.
చాలా డేంజర్ మంత్ అది.
హ్మ్.
డబ్బు మనకు వస్తుంది, అది జాగ్రత్త అని చెప్తున్నా. నెక్స్ట్ థర్డ్ మంత్ డబ్బు బాగానే వస్తుంది, అన్ని విధాలుగా బాగానే కోలుకుంటుంటారు, ఇబ్బందులు లేకుండా నడుస్తుంది.
Third month.
కానీ ఆవేశాలకు గురి కాకుండా చూసుకోండి. ఆ మంత్ చాలా బాగుంటుంది. ఆవేశం మీన్స్ ఏదైనా కొనాలి చేయాలి అంటే కొన్ని వస్తువులు ఏదైనా కనపడినప్పుడు కొంచెం చూసుకొని వెళ్ళండి, బెటర్. ఫోర్త్ మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ 1 to 3 మంత్లో కొంచెం బాగా డబ్బు వచ్చి ఉంటుంది. ఆ డబ్బుని ఫోర్త్ మంత్లో ఖర్చు పెట్టుకోండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ వచ్చేది 50-100% మనం చేసే ఎఫర్ట్స్ అన్నీ కూడా 50% లెక్క పడిపోతాయి. అంటే మనం చేసే ప్రతి పని కూడా స్లో అయిపోతుంది.
హుహు. హ్మ్.
అందుకని ఆ స్లో మూమెంట్లో ఫోర్త్ మంత్ కొంచెం అంతగా గెయిన్ కాదు కాబట్టి ఈ 3 మంత్స్ సంపాదించుకుంది కొంచెం సేవ్ చేసుకోండి.
ఫోర్త్ మంత్‌లో. హ్మ్.
ఎందుకంటే ఫోర్త్ మంత్ కోసం అన్నట్టు మీరు సేవ్ చేసుకోండి ముందే.
హుహు.
ఎందుకంటే ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, గుంతలు ఉన్నాయి అని చెప్తున్నా. ఫోర్త్ మంత్కి వచ్చేసరికి ఈ గుంతలతో మీరు సైడ్కి వెళ్ళిపోతారా, ఏ లేదు నేను స్ట్రైట్కి వెళ్ళిపోయాను, గుంతలు గుంతలతో మీరు పడిపోతారా, మీ ఇష్టం.
హ్మ్. <chuckles> గుంతలోనే పడిపోతా.
ఇక అది నేను చెప్పేది.
హ్మ్.
ఇట్లా న్యూమరాలజీ కూడా చెప్పేది ఇదే. ఏదైనా కానీ ఒకటి చేస్తున్నప్పుడు ఇది అనిపిస్తుంది. ఫిఫ్త్ మంత్ కూడా చాలా మంచి గెయిన్ అవుతుంది. డబ్బు పరంగా బుధుడు ఇది ఉంటుంది. మే మంత్లో దాదాపు హాలిడేస్ వస్తాయి. ఆ టైంలో కొన్ని బిజినెస్లు కూడా అలాగే జరుగుతాయి. అవన్నీ కూడా చాలా బాగుంటుంది. మనీ పవర్ మీరు ఎంత దాని ఆ నెలలో ఎఫర్ట్స్ పెడితే అంత మంచి గెయిన్ అవుతుంది.
హుహు.
చూసుకొని ముందుకెళ్ళండి. నెక్స్ట్ సిక్స్త్ మంత్ కూడా చాలా బాగా అవుతుంది. డబ్బు కంట్రోల్స్ కానీ ఇవన్నీ కూడా సూపర్గా ఉంటాయి. కానీ ఆ మంత్లో కొంచెం స్కూల్స్ అవన్నీ కాలేజెస్ ఉంటాయి కాబట్టి కొంచెం ఖర్చు అవుతుంది.
హ్మ్.
వచ్చేది వస్తుంటుంది, ఖర్చు అయ్యేది ఖర్చు అవుతుంది. చాలా బాగుంటుంది. సిక్స్త్ మంత్ కూడా చాలా మంచి పవర్ఫుల్. సిక్స్త్ మంత్ జూన్ month బాగానే ఉంటుంది. దాంట్లో కూడా గెయిన్ చేసుకోండి. 5, 6లో గెయిన్ చేసుకున్న మనీ 7లో లాస్ అవుతుంది, జాగ్రత్త.
హ్మ్. ఓకే.
7లో లాస్ అవ్వడానికి మొదలవుతుంది. అంటే మనకు వచ్చే డబ్బు కానీ అదంతా కానీ ఖర్చుల కింద అవుతుంటుంది. ఆ మంత్లో కొన్ని మంత్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కొంచెం ఇబ్బంది కలిగించేవే.
హుహు.
కానీ 5, 6లో గెయిన్ చేసుకొని 7thలో ఖర్చు పెట్టండి. ఇక్కడ మన ఎఫర్ట్స్ 5thలో ఎఫర్ట్స్ 100% మనకు వస్తుంది, 6లో 100కి 100 వస్తుంది.
అవును.
ఇక్కడ 7thకి వచ్చేసరికి 100కి 100 రాదు, 30-40% వస్తుంది. ఖర్చులు ఎక్కువైతే డబ్బు తక్కువ అవుతుంది. ఇది చూసుకొని 5, 6లో ఎక్కువ సేవ్ చేసుకొని 7thలో ఖర్చు పెట్టుకోండి. అప్పుడు అయ్యేటప్పుడు బ్యాలెన్స్ అయిపోతుంది. ఆ తర్వాత 8లో కూడా అట్లనే బాధ పెడుతుంది. 8th month కూడా కొంచెం రావాల్సిన డబ్బు రాకుండా కొంచెం స్లోగా రావడము బాగా ఇబ్బంది చేస్తుంది. గెయిన్స్ తక్కువ అయిపోతుంది. కాబట్టి ఈ మంత్ ఆగస్ట్ మంత్, ఇది ఈ ఆగస్ట్ మంత్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ మంత్ నుంచి చిటికేసి మీకు ఏం కావాలో అది వచ్చేస్తూనే ఉంటుంది.
<laughs> ఓకే.
సెప్టెంబర్ మంత్ చాలా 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 బాగుంటుంది, చూసుకోండి. సెప్టెంబర్ సూపర్గా ఉంటుంది. మీరు ఆస్తులు కొనాలన్నా ఎవరికైనా అందరికీ బాగుంటుంది ఇది.
అంటే ఎవరికైనా సార్ ఇది?
కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంతమందికి గెయిన్ తక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క నంబర్స్ బాగుండకపోవచ్చు, మ్యారేజ్ డేట్స్ బాగుండకపోవచ్చు, ఇది జస్ట్ ఉంటుంది. కానీ ఇక్కడ గెయిన్ చేసే గుణాన్ని ఇస్తుంటుంది. ఆ మంత్లో అయితే ఇస్తాయి. సెప్టెంబర్ మంత్ చాలా బాగుంటుంది. అలాగే ఈ అక్టోబర్ మంత్ 1 నంబర్ అది కూడా చాలా బాగుంటుంది, చూసుకొని ముందుకెళ్ళచ్చు. అట్లనే మళ్ళీ నవంబర్ మంత్ గ్యారంటీలు వారంటీలు ఇచ్చే అది కూడా ఫిబ్రవరి మంత్ ఎలాగనో ఇది కూడా అలాగే కొంచెం చూసుకోండి, ఇబ్బంది లేదు. వచ్చే డబ్బు వస్తుంది కానీ ఇబ్బంది ఉండదు, దాంట్లో కూడా నో టెన్షన్. తర్వాత డిసెంబర్ మంత్ కూడా చాలా బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ప్రాబ్లమ్స్ అయ్యేటివి మంత్స్ ఏంటంటే April month, July month, August month. ఈ 3 నెలలు కొంచెం కేర్ఫుల్గా ఉండి చేసుకుంటే బాగుంటుంది. అలాగే దీనికి తోడు మనము ఈ నెలలో కూడా కొంచెం బాధ ఉండకూడదు అనుకుంటే కొన్ని రెమెడీస్ ఉన్నాయి, అది నేను చెప్తాను. కావాలంటే మీరు ఫోన్ చేసినప్పుడు చెప్తాను. మీకు ఏదైనా నెగిటివ్స్ అనిపిస్తే కనుక మీరు కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు కూడా ఇలా ఉండండి ఇలా ఉండండి అని జాగ్రత్తలు చెప్తున్నాము, చూస్ చేసుకోండి.
ఓకే.
ఇంకా అదేమ్మా.
తప్పకుండా సార్. అప్పుల బాధల్ని కొని తెచ్చే నెలల గురించి చెప్పారు. అలానే అప్పులను తీర్చే నెలల గురించి కూడా ఎంతో క్లియర్గా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.